హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అక్టోబర్ నెల రేషన్ పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్, దసరా దీపావళి కానుకలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక AP ప్రజలకు కూటమి ప్రభుత్వం దసరా పండుగను పురస్కరించుకుని గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దీంతో సామాన్య కుటుంబాలకు మాత్రం ఆర్థిక భారం తగ్గినట్లేనని చెప్పవచ్చు. నేటి రోజుల్లో నిత్యావసర ధరలు పెరిగి సామాన్యులే కాదు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి. అలాగే కూరగాయల ధరలు చూస్తే కొద్ది రోజులు ఆకాశాన్ని, మరి కొద్ది రోజులు నేలను తాకుతున్నాయి. అయితే తాజాగా ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటనతో కొంత ప్రజలకు ఆర్థిక భారం కూడా తగ్గనుంది. ఇక రేషన్ దుకాణాల ద్వారా ప్రభుత్వం ఇప్పటికే రేషన్ పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా 1.49 కోట్ల మంది రేషన్ కార్డుదారులు ఉన్నారు. వీరు ప్రతి నెల ప్రభుత్వం అందించే రేషన్ పొందుతూ లబ్ధి పొందుతున్నారు. అయితే వీరందరికీ ఇప్పటి వరకు ఇస్తున్న రేషన్తో పాటు తక్కువ ధరకు కందిపప్పు, చక్కెర అందచేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఇదే విషయాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తాజాగా ప్రకటించారు. ఇక తెనాలిలో పర్యటించిన మంత్రి మాట్లాడుతూ తక్కువ ధరలకు కందిపప్పు, చక్కెర అందించడం వల్ల 4.32 కోట్ల మంది ప్రజానీకం లబ్ధి పొందుతున్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 29,811 రేషన్ దుకాణాల ద్వారా కిలో కందిపప్పు, అర కేజీ చక్కెర తగ్గించిన ధరలకే పంపిణీ చేస్తామని తెలిపారు. అసలే పండుగల కాలం కావడంతో ప్రభుత్వం ఇచ్చిన ఈ ప్రకటనపై సర్వత్రా ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ధరల విషయంలోకి వెళ్తే బయట మార్కెట్లో క్వాలిటీని బట్టి కందిపప్పు 170 వరకు పలుకుతుంది. అయితే ప్రభుత్వం మాత్రం రేషన్ షాపుల ద్వారా కేవలం 67 రూపాయలకి అందించనుంది. అలాగే కేజీ చక్కెర ధర కూడా మార్కెట్లో 50కి పైగానే పలుకుతుండగా 17కే అరకిలో చక్కెర పంపిణీకి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ శ్రీకారం చుట్టింది.
ఇలా ప్రభుత్వ ప్రకటనతో సాధ్యమైనంత వరకు బయట మార్కెట్ వ్యాపారస్తులు సైతం ధరలను తగ్గించే అవకాశం అయితే ఉంది. అయితే ధరలు తగ్గించారు, ప్రకటన ఇచ్చారు సరే, కానీ రేషన్ షాప్స్ ద్వారా వీటి విక్రయాలు సక్రమంగా జరిగేలా ప్రభుత్వ చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ ప్రజల నుండి వినిపిస్తుంది. ఇక ప్రభుత్వం మాత్రం ఇప్పటికే రేషన్ షాపులపై అధికారుల ద్వారా తనిఖీలు నిర్వహిస్తూ కార్డుదారులందరికీ కందిపప్పు, చక్కెర నిర్ణయించిన ధరలకు అందేలా చర్యలు తీసుకుంటుంది. ఎవరైనా డీలర్లు వీటిని బ్లాక్ మార్కెట్కు తరలించే ప్రయత్నం చేసినా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం హెచ్చరించింది. మరి ప్రభుత్వం ఇచ్చిన ఈ దసరా కానుకను తీసుకోండి, don't miss.